పెళ్లి చేసుకుని అత్తారింట్లో పదిహేను రోజులు మాత్రమే ఉంది. అంతలోనే భర్తను బెదిరించింది. పుట్టింటికి తీసుకెళ్లాలని పోరు పెట్టింది. తీరా ఆమెను తీసుకుని ట్రైన్ ఎక్కిన అతగాడికి మరొక షాక్ ఇచ్చింది. తాను ఇంట్లో చెప్పి పెళ్లి చేసుకోలేదు అందే. స్టేషన్లో దిగగానే భర్తకు మస్కా కుట్టి ఉడాయించింది. ఆ తర్వాత ఆమె ఫోన్ స్విచ్ ఆఫ్ రావడంతో మోసపోయినట్లుగా గ్రహించాడు బాధితుడు. తనను మోసగించిన భార్యతో పాటు మ్యారేజీ బ్రోకర్ పైన Hindupuram పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశాడు. సత్యసాయి జిల్లా Hindupuram మండలం రాచపల్లికి చెందిన వేమారెడ్డి వయస్సు నలభై ఏళ్లు.
ఎవరు ఇట్లా మధ్య
స్థానికంగా ఉండే మ్యారేజ్ బ్రోకర్ని తీసుకుని భీమవరంలో ఉండే మ్యారేజ్ బ్రోకర్ని సంప్రదించాడు. ఇద్దరూ కలిసి నాలుగు లక్షలు తీసుకుని నీలపు బాల అనే మహిళతో భీమవరంలో వివాహం జరిపించారు. ఆ తర్వాత భార్యని తీసుకుని రాచపల్లి తీసుకొచ్చాడు వేమారెడ్డి. కానీ కాపురం చేయడానికి ఒప్పుకోలేదు. తల్లిదండ్రులకు ఆరోగ్యం బాగాలేదని వెంటనే భీమవరం తీసుకెళ్లాలని గొడవ పెట్టింది. లేకపోతే ఆత్మహత్య చేసుకుంటానని బెదిరించింది. భీమవరం తీసుకెళ్లాక స్టేషన్లోనే మాయమైంది. ఇదంతా జరిగిన తర్వాత పెళ్లి విషయంలో తనను మోసం చేసిన వాళ్ళను నిలదీస్తే వాళ్లంతా కలిసి తనను బెదిరించారని Hindupuram పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశాడు బాధితుడు.
ఎవరు ఇట్లా మధ్య వాళ్ళు ఎవరన్నా అంటేనే మాకు తెలిసేది, చెప్పలేండి మా చెప్పేట్లా.